నమస్కారం, JP News కు స్వాగతం. వెంకటగిరి మండలంలోని నూతనంగా గోశాలను, పేద పాఠశాలను, వృద్ధాశ్రమాలను ప్రారంభించారు. ఈ గోశాలకు ఆ ఊరి గ్రామ ప్రజలు, పెద్దలు అందరి అంగీకారంతోనే ప్రారంభించబడింది. సుమారు 2 ఎకరాల పొలాలు ఒక దాత ఇచ్చాడు. ఆ గ్రామంలోని ప్రజలు, పెద్దలు సంతోషాలు వ్యక్తం చేసి గోశాల నిర్మాణానికి ముందడుగు వేశారు. ప్రస్తుత ప్రభుత్వాలు పట్టించుకోకపోయినా అధికారుల నిర్లక్ష్యంతో గోవులను తరలిస్తున్న చూసి చూడనట్టు చేతివాటం చూసుకొని విడిపించేస్తున్నారు. మన హిందూ ధర్మ ఆచారంలో గోవులను ఎంతగానో పూజిస్తారు, అందరికీ తెలిసిందే. అలాంటి గోవులను ఎటువంటి దుర్మార్గాలకు పాల్పడకుండా ఈ గోశాల నిర్మాణానికి ముందడుగు వేశారు ఆ గ్రామ ప్రజలు. ఇది ఎక్కడో కాదుండోయ్, మన్నేగుంట, కొజ్జాగుంట మార్గమధ్యంలో పునః ప్రారంభించారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ దాతలు ముందుకు వచ్చి ఆ పునః నిర్మాణానికి చేయూతనివ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆ గ్రామ ప్రజలు ధర్మానాయుడు, గిరినాయుడు, ఊరి పెద్దలు, ఏపీపీ లాయర్ ప్రకృతి కుమార్, సుబ్బారావు మరికొందరు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికి శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. ఓం శక్తి పరాశక్తి శ్రీ విష్ణుదుర్గ శక్తి నమః. శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి శక్తిపీఠము. ఈ శక్తిపీఠములో అమ్మగారి సేవలో ప్రధానంగా గోసేవ. ఈరోజు శ్రీయకాంతాయ కళ్యాణ వైనవేభ్యనాం శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మని చక్రవర్తి తనోజాయ సర్వభౌమాయ మంగళం. శ్రీ భూలీల సమేత శ్రీమద్ వెంకటేశ్వర స్వామి వారి పూజా కార్యక్రమం జరగబడినది. ఇక్కడ మాకు విష్ణుదుర్గా పరమేశ్వరి శక్తిపీఠంలో గోశాల చేయాలి, గోసేవ చేయాలి. ఎందుకంటే గోసేవ లోక కళ్యాణం, గోసేవ మనిషి మనుగడ, గోసేవ భూమి రక్షణ. ఎక్కడ గోసేవ జరుగుతుందో అక్కడ భూమి, ప్రపంచము, దేశము సస్యశ్యామలంగా ఉంటుంది. అటువంటి గోశాల మేము చేయాలని సంకల్పం చేసినప్పుడు శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి శక్తిపీఠం నందు ఒక దాత ఈ గోశాలకి ఈ స్థలాన్ని దానం చేశారు. ఇక్కడ శ్రీ అమ్మవారి ఆదేశాన్ని బట్టి ఇక్కడ గోశాల
సంపద లేవు, భోగభాగ్యాలు లేవు, అందరూ సమానమే, ఆల్ are equal. కాబట్టి అందరికీ కూడా ఇక్కడ సర్వ మతాలకి అందరికీ కూడా ఇక్కడ వేద విద్యను నేర్పించాలని స్వామివారు చెప్పడం నిజంగా నా హృదయాన్ని కలించింది. కాబట్టి ఆ యొక్క వేద విద్య పఠనానికి సంబంధించినటువంటి ఏవైతే అవసరమో అది అధికారం కావచ్చు, పదవులు కావచ్చు, అది డబ్బులు కావచ్చు, ఏదైనా కావచ్చు, నా వంతు సహాయ సహకారాలు తప్పకుండా అందిస్తానని ఆ పంచభూతాల సాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నాను. ఈరోజు యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున మనసా వాచ కర్మణ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే సోమవారం చెప్పారు, మంచి పుణ్య గడియల్లోనూ, ముహూర్త గడియల్లోనూ, దివ్య రోజుల్లోనూ ఈ యొక్క మహిమాన్విత ప్రాంతమునందు అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ చేపడతారని కూడా స్వామివారు చెప్పారు. కాబట్టి అందరు భక్తులందరూ కూడా మనమందరం కూడా సహకరించాలని, అతి ముఖ్యంగా చదువుకుంటున్నటువంటి విద్యార్థులు తప్పకుండా ఇటువంటి స్వామివారి యొక్క సారథ్యంలో మన జీవితాన్ని కనుక మనము డ్రైవ్ చేసినట్లయితే మన జీవితము కేవలము డబ్బు సంపాదన కోసమో, పదవుల కోసమో, అధికారాల కోసమో కాదు, జీవితానికి అర్థము పరమార్థాన్ని తెలిపేటువంటి దైవిక విద్య ఇలాంటి వ్యక్తుల ద్వారా కూడా నేర్చుకోవచ్చని నేను విన్నవించుకుంటున్నాను. Thank you very much one who are participating in greatest occasion in our Venkatagiri. Thank you.
దేవుడి సేవలన్నా, దేవుడి పాటలన్నా, భక్తి అన్నా, భజనలన్నా చాలా ఇష్టము. అందుకే దేవాలయానికి పోలేక కొన్ని పరిస్థితుల వల్ల పోలేకపోయాను. ఇప్పుడు ఒక 10 సంవత్సరాలుగానే ఇట్లా బయట వచ్చి సేవలు కలుసుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారి గుడికి, బీసీ కాలనీ బంగారుపేట అమ్మవారి గుడికి వచ్చిన తర్వాత నాకు చాలా మనసుకి సంతోషంగా ప్రశాంతంగా ఉంటుంది. వీలైనంత వరకు వచ్చి అమ్మ సేవ చేసుకోవాలని నాకు స్వామివారి దయ వల్ల అన్నీ జరుగుతున్నాయి, చేసుకుంటామని ఆశ.
ఆ గుడి తరపు నుంచి ఇక్కడ గోశాల,
ఇక్కడ గోశాల ప్రారంభిస్తే నా వల్ల వీలైంది.
శ్రీనివాసం సేవ, గోశాల, గోసేవ.
మైక్ గట్టిగా చెప్పు,
ఇక్కడ ఈ ప్రాంతంలో గోసేవ, వేద పఠనం, శ్రీనివాస సేవ, వృద్ధాశ్రమం కూడా నిర్మించాలని నాయన అనుగ్రహం ద్వారా అందరూ వచ్చి ఇక్కడ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం.
చాలా పవిత్రమైంది. భూలోకంలో రాధాదేవి మంగళ అని పేరుతో అమ్మ సర్వమంగళను పూజించింది. గోవు ఎక్కడ ఉంటే అక్కడ సుభిక్షంగా ఉంటుంది, దుష్టశక్తులు దరిజేరవు. అమ్మ ఉన్న చోట నడియాడుతుంది. అందుకని గోశాల అంటే చాలా ప్రాణ ప్రధానమైనది. అందరూ గోవులను పూజించాలి, దూషించకూడదు. గోవు చాలా ప్రసిద్ధ కల్లా తల్లి. అమ్మని ఎవరు పూజిస్తారో, ఎవరు అంత పండు పెట్టినా, ఎవరు ఏది పెట్టినా తల్లి సర్వమంగళ అనుగ్రహిస్తుంది. అట్లాంటి గోమాతను నేను నిత్యము పూజిస్తాను. కాబట్టి ఆ గురు సేవలో వచ్చి ఇక్కడ భజనకు పాల్గొని అమ్మవారి కృపకు మేమందరం పాత్రలు కావాలని ఆనందిస్తున్నాం.
ఇక్కడ గోశాల, వృద్ధాశ్రమం అలాంటివి చాలా ప్రారంభించడానికి స్వామివారు వచ్చారు. అలాగే అందరూ దాతలు ముందుకు వచ్చి ఇందులో పాల్గొని మంచి చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
Durga Parameshwari పీఠం వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ మన్నేగుంట గ్రామంలో ఈ స్థల దాతలకి, మన్నేగుంట గ్రామ ప్రజలకి మనసా వాచ కర్మన నమస్కారాలు. ఏంటంటే ఇంకా వీళ్ళు చేయాల్సింది ఏంటంటే గడ్డి, ఇప్పుడు వీళ్ళు వరి కోస్తుంటారు కదా, ఆ గడ్డి సేకరణ, నీళ్ళు, ఇది ఫస్ట్ బోరు, అట్టే వేద పాఠశాల పెట్టాలన్నారు గురువు గారు. ఇవన్నీ కావాలంటే రేకుల షెడ్లు ఇవన్నీ కావాలి. తలా దాతలు ఏంటంటే మీకు తోచిన విధంగా వస్తు రూపేణా ధన రూపేణా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం.
అందరికీ వందనాలు.
గట్టిగా
మన గురువు గారైన సురేష్ మహారాజ్ స్వామి మొత్తం ఇప్పుడే కాదు, ఎప్పటినుంచో అంటున్నాడు ఇక్కడ వేద పాఠశాల గోశాల చేయాలని. నేను ఫస్ట్ గురువు గారితో కలిసినప్పుడు తొలి నుంచి ఆయన భావం ఏదో అమ్మవారి దయ వల్ల, శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి వల్ల అమ్మవారు కరుణించి ఇచ్చినారు. కాబట్టి దాంతో సహాయం చేసిన అందరికీ అభివందనాలు.
నమస్కారం. మెయిన్గా గురువు గారికి, అదేవిధంగా మన గవర్నమెంట్ ఏపీపీ గారికి, మమ్మల్ని అందరూ సహకరించిన దానికి, ఈ స్థలదాతలకు, నాకు కూడా ఎప్పటి నుంచో వృద్ధాశ్రయం పెట్టాలని కోరిక, అయినా స్తోమత లేక ఇన్ని రోజులుగా వెయిట్ చేస్తున్నాను. ఈరోజు స్వామివారి అనుగ్రహంతో ఈ స్థలదాతలను అడిగినాను. వాళ్ళు పోయి అడగడం, ఒక్క సెకండ్ కూడా వెయిట్ చేయకుండా నువ్వు తీసుకో అని చెప్పినారు. ఈ సేవలో పాల్గొనడం నా అదృష్టంగా నేను కూడా భావిస్తున్నాను. అందరూ దయచేసి ప్రతి ఒక్కరూ దీనికి సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
ఎక్కడ పోయా? కూర్చోమ్మా, కూర్చో. కాదు, నువ్వు ఉండాలి కదా. మా వద్దు, మా వద్దు.
గోవింద గోవింద. గోవింద గోవింద గోవింద. గోవింద కృష్ణ గోపాల కృష్ణ గోపాల.
కృష్ణ జై రాధా కృష్ణ జై సాయి కృష్ణ జై కృష్ణ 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 రాధా కృష్ణ జై కృష్ణ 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 జై.
నాయనా భజన మొదలు పెట్టుకోండి తల్లి. ఏట్రా అంకుల్ కడిచి అంకుల్.
గోపి వెంకటేష్ పెట్టుకో, వెంకటేష్ పెట్టుకో.